సజీవుడు, సర్వశక్తిమంతుడు, సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శుభ్రమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
ఎరా రఘు, ఇదిగో మీ పరిశుద్ధ గ్రంథం.
ఇదిగో పరిశుద్ధ గ్రంథం ఉంది కదా, సెక్స్ గ్రంథం.
పరిశుద్ధ గ్రంథము.
ఏంటి ఎంత పలచగా ఉన్నాయండి పేపర్లు?
అది టిష్యూ పేపర్లే.
టిష్యూలు.
ఇదిగో.
ఓహో, అంటే ముడ్డయి తుడుచుకోవడానికా?
ఇదిగో కరెక్ట్గా చూసుకోండి. మీ మీ ఏసే చెప్పాడు. ఇదిగో తొక్కరా భర్త, తొక్కు తొక్కు, ఆగాగా అలాగ ఉంచు, కాలుంచని. ఇది కొంచెం తీనేరు ఎట్ట. ఇదిగో మీ పరిశుద్ధ గ్రంథం. మేము పరిశుద్ధ గ్రంథాలు మేమేం తొక్కట్లేదమ్మా, మేము భూత గ్రంథాలు తొక్కుతున్నాం, ఓకేనా నాన్న?
గారు చక్కగా ఒక పుస్తకం రాశారు. ఇది క్రిస్టియానిటీలో బైబిల్లో ఉండ బూతంతా బయట బూతు అంతా బయట పెట్టారు. నేను చిన్నప్పుడు చదివాను. నేను మా అమ్మ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అనుకుంటా మతం మారింది. నేను చర్చికి వెళ్ళాను, బైబిల్ చదివాను. నా జీతంలో టెన్ పర్సెంట్ ఇచ్చేవాడిని. అయితే బయట ఉద్యోగరీత్యా పద్దెనిమిది ఏళ్ళకి బయటికి వెళ్ళిపోయాను, ఎయిర్ ఫోర్స్లో చేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రపంచం, బయట ప్రపంచం ఏంటి తెలిసింది. దాంట్లో ఉండ బూతులంతా అర్థమైంది, ఆటవిక తత్వం అది. కానీ కరుణాకర్ గారు అంత డెప్త్ నేను వెళ్ళి చదవాల. సో ఇప్పుడు కరుణాకర్ గారు రాసిన వల్ల బోల్డ్ విషయాలు నేను ఇంకా తెలుసుకున్నా.
ముందు ఈ కొందరు దుర్మార్గపు క్రైస్తవులు, ఎవరికైతే బైబిలే చక్కగా అర్థం కాదో వాడు మన వేదాలని వీటిని తీసుకొని తప్పుడు వ్యాఖ్యానాలు చేసి రాంగ్ ట్రాన్స్లేషన్ చేసి మన గ్రంథాలని చాలా నీచంగా చూపెట్టడానికి ఏదైతే ప్రయత్నం చేశారో ఆ లిటరేచర్ని తీసుకొని, అంటే ఈరోజు ఈ క్రైస్తవులు అశ్వమేధ యాగం గురించి మాట్లాడుతున్నారు. పోని మాట్లాడుతున్నారు, మాట్లాడి ఏం చెప్తున్నారా అంటే అశ్వమేధ యాగంలో గుర్రాన్ని తెచ్చి చంపుతారు, తర్వాత ఆ గుర్రంతో ఆ రాజు ఎవరైతే అశ్వమేధ యాగం చేస్తాడో ఆ రాజు పట్టుపురాన్ని ఆ గుర్రంతో సెక్స్ చేస్తుంది అన్నట్టు కొన్ని వీడియోలు పెడుతున్నారు. ఇంకా ఈ మూర్ఖులు అక్రమ సంతానం అంటే ఆ బ్రిటిష్ క్రైస్తవులకి పుట్టిన అక్రమ సంతానం అనడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం మనకెక్కడైనా దొరుకుతుందా? ఇది ఖచ్చితమైన నిదర్శనం.
చూశారు కదా ప్రియ హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, ప్రియ మిత్రులారా, మీరు చూసిన వీడియోలో కొంతమంది మతోన్మాదంతో నిండిన సహోదరులు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని కాలుతో త్రొక్కుతూ, మేము త్రొక్కుతుంది పరిశుద్ధ గ్రంథాన్ని కాదు భూత పుస్తకాన్ని, సెక్స్ పుస్తకాన్ని అని చెబుతూ వారికున్న అసూయని వెలగ్రక్కుతూ ఉన్నారు. అలాగే చలసాని బలరామయ్య గారు కరుణాకర్ సుగుణ గారు రాసినటువంటి పుస్తకాలు చదివి బైబిల్లో ఉన్న అనేకమైన బూతులు నేను తెలుసుకున్నానని ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే ధర్మ మార్గం భాస్కరాజు గారు అశ్వమేధ యాగంలో అశ్వాన్ని చంపటం లేదు, అశ్వంతో పట్టపురాన్ని సెక్స్ చేసేది కాదు, అశ్వంతో పట్టపురాన్ని సంభోగం చేసేది కాదు, ఈ దుర్మార్గపు క్రైస్తవులు అలాగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని క్రైస్తవుల మీద నిందలు వేస్తూ ఉన్నారు. ఎవరైతే అశ్వమేధ యాగంలో గుర్రంతో సంభోగం చేయటం లేదని చెబుతూ ఉన్నారో, అలాగే బైబిల్ గ్రంథాన్ని కాలుతో త్రొక్కుతూ మేము త్రొక్కుతుంది భూత పుస్తకాన్ని, సెక్స్ పుస్తకాన్ని చెబుతూ ఉన్నారో, మరి వాళ్ళ కొరకు నేను వీడియో చేస్తున్నాను. మంచి మనసున్న హైందవ సహోదరి సహోదరులు, విఘ్నులైనటువంటి వారు మరి ఈ విషయాన్ని గుర్తించాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. ఏమండి ధర్మ మార్గం భాస్కరాజు గారు, అశ్వమేధ యాగంలో పట్టపురాన్ని గుర్రంతో సంభోగం చేయటం లేదా? ఎంతకాలం మసిబూసి మారేడుకాయ చేస్తారు? ఈ వీడియోతో ఎవరు దాచిపెడుతుంది, ఎవరు మసిబూసి మారేడుకాయ చేస్తుందో తేలిపోద్ది. కనుక మరి ఈ వీడియోలో నేను అశ్వమేధ యాగంలో గుర్రంతో పట్టపురాన్ని సెక్స్ చేసేది, సంభోగం చేసేది అనే విషయాన్ని మాత్రం తెలియజేస్తాను. మరొక వీడియోలో అశ్వమేధ యాగంలో గుర్రాన్ని ఎలాగ చంపుతారు, గుర్రాన్ని చంపి ఎలాగ వండుతారో కూడా అనేక గ్రంథాల ఆధారంగా మీకు తెలియజేస్తాను. అయితే ఇంతకీ అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో సంభోగం చేసేది వాస్తవమా అవాస్తవమా? మరి ఇది ఎంతవరకు నిజం? ఈ ధర్మ మార్గం భాస్కరాజు గారు మరి వీరిలాంటి వారు కొంతమంది మతోన్మాదంతో నిండిన సహోదరులు అసలు మా వేద గ్రంథాల్లో కానీ మా హిందూ గ్రంథాల్లో కానీ జంతు బలులు లేవు, అలాగే యజ్ఞయాగాలలో బలులు లేవు, మరి అశ్వమేధ యాగంలో గుర్రంతో సంభోగం చేయటం లేదు, కావాలని ఇలాగా ప్రశ్నిస్తున్నారని చెప్పేసి నిందలు వేస్తూ ఉన్నారు. కనుక నేను మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. శుక్ల యజుర్వేద సంహిత రచన డాక్టర్ దాశరథి రంగాచార్య గారు, ఇరవై మూడవ అధ్యాయము రెండు వందల యాభై నాలుగు రెండు వందల యాభై ఐదవ పేజీ, ఎమెస్కో ప్రచురణ మరియు విశాలాంధ్ర ప్రచురణ. మరి ఈ విషయాన్ని ఇరవై మూడవ అధ్యాయాన్ని ధర్మ మార్గం భాస్కరాజు గారు కూడా చదువుతూ కొన్ని విషయాలు చదివి అక్కడ బూతులు ఉన్నాయని చెప్పేసి వదిలేశారన్నమాట, చదవకుండా వదిలేసి. మరి దా దాశరథి రంగాచార్య గారు ఎక్కడో పాత ప్రతుల్లో తీసుకొని రాశాడని చెప్పేసి దాశరథి రంగాచార్య గారు మీద నింద వేస్తున్నారు. మరి ఆయన ఆ విషయాలు చెప్పకుండా వదిలేశాడు. ఎందుకంటే ఆ విషయాలు కనుక చదివితే వీళ్ళని ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్సు, వీళ్ళ వీడియోలు చూస్తున్నటువంటి వారు, ఏమండి ధర్మ మార్గం భాస్కరాజు గారు అశ్వమేధ యాగంలో గుర్రాన్ని చంపటం లేదు, సెక్స్ చేయటం లేదు అంటున్నారు, అంత పచ్చిబూతుకు ఉంది కదా, మీరు ఎందుకు మాకు ఈ విషయాన్ని దాచిపెడుతున్నారని వీళ్ళని ప్రశ్నిస్తారేమని భయపడి అక్కడ ఉన్న విషయాలను చదవలా. మరి నేను శుక్ల యజుర్వేద సంహితలో ఇరవై మూడవ అధ్యాయాన్ని నేను చదువుతున్నాను. కొన్ని విషయాలు చదువుతాను, మిగతా మీ స్క్రీన్ మీద పెడతా, చదువుకోండి. పంతొమ్మిదవ మంత్రంలో అశ్వమహిషి అశ్వము వద్ద పడుకొనును, గర్భమును కలిగించు నీ తేజమును గుంజి నా యోనియందు ఉంచుకొనుచున్నాను, నీవు గర్భము కలిగించు నీ తేజమును నా యోనియందు ఉంచుము. అశ్వమా రమ్ము, మేము నీవు మన నాలుగు నాలుగు కాళ్ళను చాచుకొందుము. అశ్వశిశ్నమును యోనియందు ఉంచుకొనును, నేను రేతమును ధరించిన దానను, నాలో రేతమును చేర్చుము. ఇరవై ఒకటో మంత్రం. యజమాని అశ్వంతో అనుచున్నాడు, శాఖాశ్వమ, లేపిన కాళ్ళతో ఈ అశ్వమహిషి యోనియందు నీ లింగమును ఉంచి వెనుకకు ముందుకు కదిలించుము, అది ఏ స్త్రీలకు జీవన భోజనములగును. శాఖాశ్వమ, లేపిన కాళ్ళతో ఈ అశ్వమహిషి యోనియందు నీ లింగమును ఉంచి వెనుకకు ముందుకు కదిలించుము, అది ఏ స్త్రీలకు జీవన భోజనములగును. ఇరవై నాలుగవ మంత్రం. మహిషి, నీ తల్లిదండ్రులు మంచం మీద ఉందురు, అప్పుడు నీ తండ్రి స్నేహము చేయుదును అని పిడికిలితో శిశ్నమును బట్టి భగములోనికి త్రోయును. పిడికిలితో శిశ్నమును బట్టి భగములోనికి త్రోయును. ఎంత పచ్చి బూసుగా బూతుగా ఉందో చూశారా? ఇది ధర్మ మార్గం భాస్కరరాజు గారు చదివితే వీళ్ళ వీడియోలు చూస్తున్నటువంటి వారు, వీళ్ళని ఫాలో అవుతున్నటువంటి వారు వీళ్ళని ఎక్కడ ప్రశ్నిస్తారని భయపడి ఆ బూతులని అని చెప్పేసి వదిలేశారు. చూసారా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంత పచ్చి బూతుగా ఉందో. కనుక అశ్వమేధ యాగంలో గుర్రంతో పట్టపురాణి సెక్స్ చేసేది, సంభోగం చేసేది వాస్తవం
మనం మన గ్రంథాల్లో ఏముందో మనం తెలుసుకోవాలి, మనం చెప్పాలి. వాళ్ళ దుర్గంధం ఏంటో కూడా మనం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మన గ్రంథం చెప్పాలి, వాళ్ళ దుర్గంధం కూడా చెప్పాలి. ఎందుకంటే మనకి డెబ్బై ఏళ్ళుగా.
కూడా వాళ్ళకి చెప్పాలని. మరి ఏ హిందూ ధర్మ ప్రచారకులైనా ఈ ధర్మ మార్గం భాస్కరరాజు గారు లాంటి మతోన్మాదంతో నిండిన హిందూ ప్రచారకులు ఎవరైనా మరి అశ్వమేధ యాగంలో గుర్రంతో సంభోగం చేయటం ఉంది, గుర్రంతో సంభోగం చేసేది పట్టపురాణి, ఇది ఎంతో గొప్ప ధర్మం అని మీకు చెబుతున్నారా? చెప్పరు. ఎందుకంటే ఇలాంటి విషయాలు చెబితే, ఇలాంటి విషయాలు తెలియకుండానే యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం గురించి తెలుసుకొని ఆయన ఒక్కడే పాపాలను ప్రక్షాళన చేసేది నిజమైన దేవుడు అని గుర్తించి యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారు. ఇలాంటి విషయాలు కూడా తెలిస్తే వామ్మో మన హిందూ ధర్మంలో, మన హైందవ ధర్మంలో స్త్రీలను ఇంత భయంకరంగా చేసేవారా అని చెప్పేసి మరి వారు ఇంకా ఎక్కడ యేసు ప్రభువుని తెలుసుకుంటారు, యేసు ప్రభు వారు నమ్ముకుంటారని భయంతో వీళ్ళు ముందుగానే ఏం చేస్తున్నారంటే బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్ తప్పుడు పుస్తకం అని చెప్పేసి బైబిల్ని తొక్కుతూ మరి బైబిల్ మీద నిందలు వేస్తూ ఉన్నారు. కనుక చూశారు కదా ఎంత స్పష్టంగా దాశరథి రంగాచార్య గారు ఎలాగైతే అశ్వమేధ యాగంలో గుర్రంతో సంభోగం చేయటం ఉంది, గుర్రంతో పట్టపురాణి సెక్స్ చేసేదని ఎలాగ రాశారో అలాగే మరి ఇంకొక రచయితను కూడా మీ స్క్రీన్ మీద పెడుతున్నాను.
చూడండి, కృష్ణ యజుర్వేదియ తైత్రీయ సంహిత సప్తమ కాండము సప్తమ సంపుటము, వ్యాఖ్యానకర్త రామవరపు కృష్ణమూర్తి శాస్త్రి గారు, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానములు, పేజీ నెంబరు రెండు వందల నలభై ఐదు నుండి రెండు వందల నలభై తొమ్మిది వరకు. ఏడవ కాండము నాలుగవ ప్రపాఠకము పంతొమ్మిదవ అధ్యాయము. ఏడవ కాండము నాలుగవ ప్రపాఠకము పంతొమ్మిదవ అధ్యాయము. ఇక్కడ మనం చూసినట్లయితే మీకు స్పష్టంగా దాశరథి రంగాచార్య గారు ఎలాగైతే అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో సంభోగం చేసేదనేది ఎలాగైతే రాశారో, మరి మరి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రింట్ చేసినటువంటి కృష్ణ యజుర్వేద తైత్రీయ సంహితలో కూడా స్పష్టంగా రాశారు. నేను రెండు వందల నలభై ఆరు పేజీలో కొన్ని విషయాలు చదువుతాను, మిగతా మీరు స్క్రీన్ మీద పెడితే చదువుకోండి. ఓ యశ్వమా, నీవును రాజమహిషినైన నేనును మనం ఉభయులము నా పాదద్వయమును నీ వెనుకటి పాదద్వయమును అనగా నాలుగు పాదములను కలిగినట్లు చాచుకొందము. స్పష్టంగా కనిపిస్తుందా? మీ ఉభయులలో రెండు వందల నలభై ఏడవ పేజీ, మీ ఉభయులలో వీర్య చేచకమైన యశ్వము వీర్యమును చేచనమును చేయునుగాక, రేతమును ధరించునట్టు మహిషి రేతస్సును ధరించునుగాక. ఓ అశ్వమా, నీ ఎత్తైన పురుషాంగమును రాజ్య మహిషి యోని నభిలక్షించి ప్రేరణ చేయుము. చూశారండి ఎంత పచ్చిబూతుగా కనిపిస్తుందో. పేజీ నెంబర్ రెండు వందల నలభై తొమ్మిదిలో నేను చదువుతున్నాను. ఓ పట్టమహిషి, నీ తల్లియు నీ తండ్రియు ఉభయులను ఎప్పుడు వృక్షశాఖ నిర్మితమైన తల్పమును అధిష్ఠించి శయనించుచున్నారో అప్పుడు నీ తండ్రి ప్రవేశపెట్టుచున్నానని చెప్పి ముష్టి వంటి మేఘనమును యోనియందు ప్రవేశపెట్టును. ఈ విధముగానే అశ్వము కూడా చేసినది. ఎంత పచ్చిబూతుగా ఉందో చూడండి. దాశరథి రంగాచార్య గారు ఎలాగైతే అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో సంభోగం చేసేది, గుర్రంతో సెక్స్ చేసేదని రాశారో, అలాగే మరి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రింట్ చేసినటువంటి కృష్ణ యజుర్వేదీయ తైత్రీయ సంహితలో కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏమండి ధర్మ మార్గం భాస్కరాజు గారు, మసిబూసి మారేడికాయ చేస్తుంది ఎవరు? మీలాంటి ద మతోన్మాదులు కాదా? అమాయకులైన హైందవ సహోదరి సహోదరులకు సత్యాన్ని చెప్పకుండా, ఉన్న గ్రంథాలలో ఉన్న విషయాలను చెప్పకుండా దాచిపెట్టి పైపెచ్చు మరి క్రైస్తవ దుర్మార్గపు క్రైస్తవులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని క్రైస్తవుల మీద నిందలు వేస్తున్నారా? కనుక మనం చూసినట్లయితే దశరథ మహా రామాయణంలో దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేసినప్పుడు తన భార్య అయినటువంటి కౌసల్యాదేవి ఒక రాత్రి అంతా కూడా గుర్రం దగ్గర పడుకుందని మనకు వాల్మీకి రామాయణం తెలియజేస్తూ ఉందన్నమాట. నేను మీకు స్క్రీన్ మీద పెడతాను కొంతమంది రచయితల్ని. వాల్మీకి రామాయణము పద్నాలుగవ సర్గ నేను స్క్రీన్ మీద పెడతాను, కొంతమంది రచయితలను చూస్తూ ఉండండి.
దశరథ మహారాజు భార్య అయినటువంటి కౌసల్యాదేవి అశ్వమేధ యాగం చేసేటప్పుడు ఒక రాత్రి అంతా కూడా గుర్రం దగ్గర పడుకుందని వాల్మీకి రామాయణంలో మనకు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే అలాగే మరి వాల్మీకి గుర్రం దగ్గర పడుకున్నటువంటి కౌసల్యాదేవి గుర్రాన్ని కౌగిలించుకున్నట్లుగా కూడా మరి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటల్లో కూడా మనం విందాం.
ఉంచిన తరువాత ఆ శాలలో ఆ గుర్రంతో పాటుగా మహిషి కూడా పక్కన పడుకుని ఉండాలి. ఒకచోటైతే అన్నారు, తన భర్తని ఎంత ప్రేమతో కౌగిలించుకుంటుందో అది మరణించిన గుర్రము కాదన్న భావనతో భర్తనే కౌగిలించుకున్నట్టుగా కౌగిలించుకుని పడుకోవాలి. పడుకుంటే హోత, ఉద్గాత, ఆధ్వర్యువు మొదలైనటువంటి వారు వచ్చి ఇద్దరి మీద పట్టు వస్త్రం కప్పుతారు. ఒకచోట అన్నారు, ఆ పక్కనే వేదమంత్రములను పఠిస్తూ యాగశాలలో ఒక మరణించినటువంటి గుర్రమున్న చోట నేనున్నానన్న భావన లేకుండా పట్టమహిషి రాత్రంతా గడపాలి. పక్కన సుమిత్రా కైకలు కూడా ఉండి ఉండవచ్చు, ప్రధాన పాత్ర కౌశల్యది. అందుకని.
విన్నారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, వాల్మీకి రామాయణంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది కౌసల్యాదేవి ఒక రాత్రి అంతా కూడా గుర్రాన్ని కౌగిలించుకొని పడుకున్నట్లుగా. ఇప్పుడు మీరు చెప్పాలి, గుర్రంతో సంభోగం చేయటం ఉందా లేదా? అశ్వమేధ యాగంలో గుర్రంతో సెక్స్ చేయటం ఉందా లేదా? దాచిపెడుతుంది ఎవరు? ఈ విషయాలు ఎక్కడ బయటపడతాయని భయపడి ఈ హైందవ సహోదరి సహోదరులు ఈ అధర్మ మార్గం భాస్కరరాజు గారు లాంటి వారిని, ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి మతోన్మాదుల్ని వీళ్ళు నిలదీసి ప్రశ్నిస్తారని చెప్పేసి భయపడి బైబిల్లో బూతులని బైబిల్లో బూతులని బైబిల్ మీద నిందలు వేస్తున్నారు. బైబిల్లో మనుషులు చేసిన తప్పుని దేవుడు రాయించాడు, మనుషులు చేసిన మంచిని కూడా దేవుడు రాయించాడు. వారిలాగా మీరు తప్పుడు దారిలో నడవద్దు, వారిలాగా మీరు జీవించొద్దు అని దేవుడు రాయించాడు. కనుక మరి హైందవ గ్రంథాల్లో అశ్వమేధ యాగంలో ఎంత పచ్చి బూతుగా ఉందండి. అశ్వమేధ యాగంలోను అలాగే హైందవ గ్రంథాల్లోనూ ఉన్న బూతు మీకు కనిపించలేదా? బైబిల్ గ్రంథాన్ని కాలుతో త్రొక్కుతూ బూతు పుస్తకాన్ని సెక్స్ పుస్తకాన్ని తొక్కుతున్నాం సహోదరులారా, అశ్వమేధ యాగంలో ఉన్న బూతు మీకు కనిపించలేదా? ఏమండి పెద్దలు చలసాని బలరామయ్య గారు, అశ్వమేధ యాగంలో ఉన్న బూతు మీకు కనిపించలేదా? డెప్త్కి వెళ్ళి చదవకపోతే సత్యం తెలియదండి. చదవండి, ఉందా లేదా? ఏమండి ధర్మ మార్గం భాస్కరరాజు గారు, ఎంతకాలం మసిబూసి మారేడుకాయ చేస్తారు ప్రజల్ని, ఎంతకాలం మభ్య పెడతారు? కనుక మరి మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ ధర్మ మార్గం భాస్కరరాజు గారు లాంటి వారు వారి పేరుకు ధర్మ మార్గం అని పెట్టుకున్నారు, కానీ మీకు ఆ పేరు సూటబుల్ కాదండి. ఎందుకంటే మీరు చెబుతుంది అధర్మం, ప్రచారం చేస్తుంది అ అధర్మాన్ని. కనుక ధర్మ మార్గం అనేది మీకు సూటబుల్ కాదనమాట. అధర్మ అధర్మ మార్గం అని పెట్టుకొని బాగుంటుంది.
కనుక నా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, మరి మనం చూసినట్లయితే ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి నహుషుడు అనే రాజు వంద అశ్వమేధ యాగాలు చేసినట్లుగా మనకి హైందవ గ్రంథాల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే పోతన భాగవతంలో కూడా చతుర్థ స్కందంలో మన రాజర్షి అయినటువంటి వేణుని కుమారుడు పృథు మహర్షి, పృథు చక్రవర్తి కూడా నూరు అశ్వమేధ యాగాలు చేసినట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వీరు ఎన్నిసార్లు అయితే అశ్వమేధ యాగాలు చేస్తారో అన్నిసార్లు వీళ్ళ యొక్క పట్టపురాణిని, భార్యని తీసుకొచ్చి గుర్రాల దగ్గర పడుకోబెట్టి సెక్స్ చేపించేవారు, గుర్రాలతో సంభోగం చేపించేవారు ప్రజలందరూ చూస్తూ ఉండగా. ఈ ధర్మం నచ్చకే, ఈ ధర్మం ద్వారానే పాపాలు ప్రక్షాళన చేయబడవని గ్రహించి ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటున్నారు. నమ్ముకొని వాళ్ళ బ్రతుకు మార్చుకుంటున్నారు. మారుతుంది మతం కాదండి. అక్క కరాటి కళ్యాణ్ అక్క సహోదరి, కటారి శైలజ సహోదరి, ఒక్కసారి చూడు ఎంత పచ్చి బూతుగా ఉందో. మాది లక్షల సంవత్సరాల ధర్మం రా అని బూతులు తిట్టావు కదా, ఈ ధర్మం నచ్చకేనక్క ప్రజలు నిజమైన దేవుడిని గుర్తిస్తుంది. ఎందుకంటే నిజమే, హైందవ సహోదరి సహోదరులకు ఈ కామెంట్స్ పెడుతున్నటువంటి వారికి కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు కామెంట్స్ పెట్టడమే కాదు, మీరు మీ గ్రంథాలు చదవండి ఫస్ట్. అధర్మ మార్గం భాస్కరరాజు గారు చెబుతుంది వాస్తవమా, మీ హిందూ ప్రచారకులు చెబుతుంది వాస్తవమా, లేకపోతే మా క్రైస్తవ సేవకులు ప్రచారకులు చెబుతుంది వాస్తవమా మీరు తెలుసుకోండి. బూత్ కామెంట్స్ పెట్టడం కాదు, సత్యాన్ని గ్రహించండి. ఒకవేళ మీకు ఈ గ్రంథాలు దొరకపోతే మనకు లైబ్రరీలో గ్రంథాలు దొరుకుతాయి, లేదా గ్రంథాలు కొని మా క్రైస్తవ ప్రచారకులు పేజీ నెంబర్లతో సహా మీరు చూపిస్తున్నారు. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి, హిందూ ధర్మ ప్రచారకులు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి జవాబు చెప్పి మరలా కౌంటర్ వేస్తున్నారు, పేజీ నెంబర్తో సహా చెబుతున్నారు. వెళ్ళి కొనుక్కొని చదవండి. ఎవరు చెబుతుంది సత్యమో, ఎవరు దాచిపెడుతుందో మీకు కూడా సత్యం తెలిసింది. అంతేగాని బూత్ కామెంట్స్లు పెట్టడం దయచేసి చేయగాకండి. సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని తెలుసుకోండి. కనుక మరి దాచిపెడుతుంది ఎవరు? కరుణాకర్ సుగ్గున గారు దాచిపెడుతున్నారు దాచిపెడుతున్నారని క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్నారు, పుస్తకాలు రాశారు కదా. మరి అశ్వమేధ యాగంలో బూతున్నది దాచిపెట్టడం కదా, అశ్వమేధ యాగంలో గుర్రంతో సెక్స్ చేయటం దాచిపెట్టడం కదా. కనుక నా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, మరి మీరందరూ కూడా విఘ్నులైనటువంటి వారు. అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో సంభోగం చేసేది అనేది వాస్తవం, గుర్రంతో సెక్స్ చేసేది అనేది వాస్తవం. ఈ విషయాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఈ విషయాలను నిలదీసి ప్రజలు ప్రశ్నిస్తారు, తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని బైబిల్లో బూతులోని అని కొంతమంది మతోన్మాదంతో నిండినటువంటి వారు మరి బైబిల్లో బూతులోని అని మరి ప్రశ్నిస్తున్నారు. క్రైస్తవ బాధిత సహోదరుడా, అశ్వమేధ యాగంలో ఉన్న బూతు నీకు కనిపించలేదా? హైందవ శక్తి సహోదరులారా, అశ్వమేధ యాగంలో ఉన్న బూతు మీకు కనిపించలేదా? ఏమండి పెద్దలు చలసాని బలరామయ్య గారు, అశ్వమేధ యాగంలో ఉన్న బూతు మీకు కనిపించలేదా? సుదర్శన మహాసేన మిత్రులారా, అశ్వమేధ యాగంలో ఉన్న బూతు మీకు కనిపించలేదా? మరలా మీరు పైపెచ్చు బైబిల్ గ్రంథంలో బూతులు ఉన్నాయి, బైబిల్ తప్పుడు పుస్తకం, బైబిల్ని బ్యాన్ చేయాలని ప్రచారం చేస్తారా? రెండు గ్రంథాలను పక్కన పెట్టండి.
రెండు గ్రంథాల్లో పక్కన పెట్టి రెండు గ్రంథాల్లో విషయాలు చదివితే ఏ గ్రంథాల్లో బూతులు ఉన్నాయో అప్పుడు స్పష్టంగా ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. అప్పుడు సత్యం అర్థమైంది. కనుక మరి ప్రతి హైందవ సహోదరి సహోదరులు దయచేసి మరి కరుణాకర్ సుగ్గున గారు రాసినటువంటి క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న పుస్తకానికి కౌంటర్గా నేను ఒక బుక్ రాశాను. అలాగే ధర్మజాగరణ సమితి వాళ్ళు రాసినటువంటి పుస్తకానికి కౌంటర్గా ఒక బుక్ రాశాను. ఈ పుస్తకాలు కూడా చదవండి, అనేకమైన విషయాలు మీకు తెలుస్తాయి. మరి దయచేసి ఈ వీడియోని మతోన్మాదులకి, బైబిల్ని భూ కాలుతో త్రొక్కి భూత పుస్తకం అంటున్నటువంటి వారికి, బైబిల్లో బూతులు ఉన్నాయని మరి బైబిల్ మీద నిందలు వేస్తున్నటువంటి వారికి చేరే అంతవరకు కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.